అలాగే ఆళవందార్లు కూడా ఏమంటాడు, పితామహం నాదముని విలోక్య ప్రసీద మద్వృత్తం అచింతయిత్వా, ఆయనను ప్రార్థించు, ఆయనను చూసి నన్ను కటాక్షించు అన్నాడు. ఇక్కడ అహంకారం ఉన్నదా? పురుషకారం వాళ్ళు పెద్దల ముందు పెట్టుకొని పురుషకారం, ఆచార్యుడు లక్ష్మీదేవి ఇద్దరు సమానులు. అందుచేత ఇక్కడ కూడా పురుషకారాన్ని ముందర పెట్టుకొని నమ్మాళ్వారులు స్వామిని ఉలగముండ పెరువాయాలో ప్రార్థన చేసినారు. ఆ విషయాన్ని మనం ఇందులో ఇవాళ మనం చెప్పుకుందాం. ఇప్పటికి అరగంట అయిపోయింది, ముప్పై. సరే, ఏమైనా తిరువాయిమొళి మొత్తం మొత్తమే శ్రీమద్ రామాయణం లాగా శరణాగతి కదా, సంపూర్ణ శరణాగతి. అందులో ఏడు కాండలు ఉంటే అన్ని కాండలలో శరణాగతి మనకు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు. మరి ఇందులో కూడా తిరువాయిమొళిలో కూడా నమ్మాళ్ళు వారు అన్ని చోట్లలో శరణాగతి చేసింది. మరి ఉలగముండ పెరువాయాకి ఎందుకు ప్రాశస్త్యం? అన్నిటికంటే గ్రంథంలో ఉలగముండ పెరువాయ చివరిది. అదేంటండి, ఇంకా పైన నాలుగు వందలు ఉన్నాయి కదా, నాలుగు వందలు ఉన్నాయి కానీ అక్కడికి లేదు, ఇక్కడికే ప్రపత్తి పూర్తయింది, శరణాగతి ఇక్కడే పూర్తయింది. ఆ పైన ద్వయవాక్యంలో శ్రీమన్నారాయణ శరణం శరణం ప్రపద్యే ఇక్కడనే అయిపోయింది. మరి ఆ నాలుగు వందలు ఏం చేసినాయి? ఆ నాలుగు వందలు శ్రీమతే నారాయణాయ నమః అది చెప్పింది. అందుచేత ఇది శరణాగతి ప్రపత్తి. ఆ ప్రపత్తి కూడా ఎట్లా చేశారు? అమ్మవారి యొక్క పురుషకారాన్ని ముందు పెట్టుకొని ఆమెతో పాటుగానే ఆమె సాన్నిధ్యంలో చేసింది. అమ్మ ఏం చేస్తుంది? అయ్యను ఆశ్రయించుతుంది, ఆమెకు విధేయురాలై ఉంటుంది, మరొక గతి లేదు అని అనన్యార్థత్వ, అనన్య శేషత్వ, అనన్య ఆశ్రయత్వ, అనన్య భోగ్యత్వ. ఆ అనన్యార్హత్వ, అనన్య శేషత్వ, అనన్య భోగ్యత్వ ఏ లక్షణాలు ఆ అమ్మలో ఉన్నాయో వాటిని ఆదర్శంగా పెట్టుకొని అనన్య కైంకర్యం, ఇంకొకటి కైంకర్యం చేసేవాడు కాదు, అనన్య ఆశ్రయత్వము లేదు, అన్యాశ్రయత్వం అనేది లేదు, నీకే తప్ప ఇత, నీవే తప్ప ఇత పరం వెరుగార అనన్య గతికత్వము ఇందులో ప్రధానంగా ఉన్నాయి. ఆ లక్షణాలు మొత్తం మొత్తం కూడా ఈ దశకంలో సంపూర్ణ శరణాగతిలో శరణాగతికి ఉండవలసిన లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దీంట్లో ఒక్కొక్క పాత్రలో ఒక్కొక్క పాత్రలో మీరు డీటెయిల్గా దాంట్లో చదువుకున్నప్పుడు దొరుకుతాయి. సాధారణంగా ఉన్న విషయాలను ఇక్కడ మనం చెప్పుకుందాం. రామానుజుల వారికి ఆళవందారులు మనకు చెప్పిన దాంట్లో నా ధరణిష్టోస్మి నా చాత్మవేది నా భక్తిమా త్వచ్చరణారవిందే అకించనో అనన్యగతి శరణ్య త్వత్పాదమూలం శరణం ప్రపద్యే.
నా ధర్మనిష్టోస్మి, ధర్మార్థ కామములు కదా, ధర్మము లేదు. ధర్మము అనే శబ్దానికి ఇంకొక అర్థం ఏంటిది? కర్మలు అని అర్థం. అందుకోసం అదాతో ధర్మ జిజ్ఞాస అని మొదలు పెడతారు. కర్మ జిజ్ఞాస అని అడుగు జైమిని. జైమిని మొదలు పెట్టేటప్పుడు ఏమంటాడు? అదాతో ధర్మ జిజ్ఞాస. కాబట్టి కర్మలు. నా ధర్మనిష్టోస్మి నచ ఆత్మవేరి. ఆత్మవేరి అంటే నన్ను నేను గురించి ఎరిగిన వాణ్ణి కాదు. నేనెవరు, నువ్వెవరు, ఈ లోకమెవరు, దీని గురించి తెలుసుకోవడమే ఆత్మ. నీలో ఉన్న ఆత్మ ఎవరు, నాలో ఉన్న ఆత్మ ఎవరు, ఈ ఆత్మ ఆ ఆత్మ ఒకటేనా? ఆ తత్వమస తత్వమస లేకపోతే ఇంకో మస? వాళ్ళు చెప్పిన తత్వం కాదు, వాళ్ళు చెప్పినటువంటిది కాదు, బ్రహ్మాత్మకమైనది. కారణరూప బ్రహ్మ, కార్యరూప బ్రహ్మ. జగత్ సర్వం శరీరంతే. విష్ణు పురాణంలో జగత్ సర్వం శరీరంతే అని చెప్తారు. కాబట్టి విశ్వం విష్ణు. ఇందు విశ్వం ఎందుకయిండు? విష్ణు అందులో ప్రవేశించి ఉన్నాడు గనక, అంతరాత్మగా ప్రవేశించున్నాడు గనక. కాబట్టి ఆ ఆత్మను, నిజంగా ఆత్మ ఎవడు, మనల్ని బతికిస్తున్నాడు ఎవడు, మనం ఎవడి వల్ల బతుకుతున్నాం, ఈ జ్ఞానం మన అందరికీ లేదు. అది తెలుసుకున్నట్టయితే అది ఆత్మ జ్ఞానం. కాబట్టి నన్ను బతికిస్తున్నాడు, నన్ను పుట్టించినాడు, నన్ను పోషించినాడు, నాకు తిండి పెడుతున్నాడు, నన్ను రక్షిస్తున్నాడు, మళ్ళీ తన్ను కాల్చి చంపేస్తున్నాడు. ప్రళయం ఆ ఆట కాదు, చంపడం లే. ఏం చేస్తున్నాడు? భద్రంగా మనల్ని ఆయన కడుపులో పెట్టుకొని కాపాడుతున్నాడు. స్వామివారు కూడా అదే మాట ఇక్కడ రాస్తారు. స్వామివారు కూడా ఏమైతుంది, వాడి స్వరూపం పాడైపోతుంది. ఇంకా నాలుగు రోజులు ఊరుకుంటే అరణ్య పర్వంలో భారతంలో ఒక రెండు అధ్యాయాలు ఎంత బాగా చెప్తారు, ఎంత పాడైపోతుంది అంటే యుగా యుగాంతం వచ్చినప్పుడు ఎంత అధర్మంగా ఉంటుందో. మాకు మూడు రోజులు నాలుగు రోజులు పట్టింది ఆ ఒక్క ఆ అధ్యాయం చెప్పుకోవడానికి. అంత అధర్మం అంటే మనిషి పాడైపోతాడు, ఆత్మ నశిస్తుంది, అమ్మ వద్దు. కాబట్టి ఆత్మను తీసి ఏం చేస్తున్నాడు? తనలో చేర్చుకొని భద్రంగా కాపాడి మళ్ళీ బయటికి తీసుకొచ్చి రక్షిస్తున్నాడు. అంటే ప్రళయంలో స్వామి శరీరంలోకి తీసుకుపోయి కాపాడటం కూడా అది ప్రళయము మనల్ని నాశనం చేయడం కాదు, ఆత్మ లేకుండా పోవడం లేదా, ఆత్మ ఉన్నది, ఆత్మ కాపాడబడుతున్నది, ఆత్మ మళ్ళీ తిరిగి పిల్లవాడు ఆరోగ్యంగా అయినాక ఆయన వదులుకోరా ఆడుకోపోరా అని వదిలిపెట్టినట్లుగానే పరమాత్మ కూడా సృష్టికాలం వచ్చినప్పుడు తాను మళ్ళీ వాడిని ఏం చేస్తాడు? బహుశ్యాం ప్రజా ఏయేతి తతపో తప్యత తతపస్తత్వ ఇదగం సర్వమసృజత.
కదా. ఆయన ఇవన్నీ సృష్టించినాడు, మనల్ని ప్రవేశపెట్టి మనకు కావలసిన వస్తువులన్నీ, ఈ భోగాలు, ఈ పదార్థాలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరి వల్ల వస్తున్నాయి, ఈ పదార్థం, ఈ నేల ఎక్కడిది, నేలను ఎవరు తీసుకొచ్చినాడు, దీని మీద ఈ ఈ చెట్లు, ఈ పుట్టలు ఇవన్నీ పుడుతున్నాయి, ఈ కండ్లు, కాయలు, పశువులు, పక్షులు తినడానికి ఆహారం ఎవరు కల్పిస్తున్నారు, ఎవరు వస్తున్నాయి, ఎట్లా వస్తున్నాయి, ఇవన్నీ పుట్టించేవాడు, రక్షించేవాడు, పోషించేవాడు, వాడికి మనకు ఆహారాన్ని అందించి బతికిస్తున్నవాడు ఆయన. కాబట్టి ఆయన వలన మనం పోషింపబడుతున్నాం, రక్షింపబడుతున్నాం, పుట్టింపబడుతున్నాం. మళ్ళీ మనకు కష్టం వస్తే తన ఒడిలో చేర్చుకుంటున్నాడు. తల్లి తన ఒడిలో పిల్లలను చేర్చుకొని కాపాడినట్లుగా మనల్ని కాపాడుతున్నాడు. కాబట్టి ప్రళయము అనేది కూడా ఆత్మలకు రక్షణనే తప్ప కాదు. అంతేతే ఇలాంటి సర్వజ్ఞుడు, సర్వశక్తివంతుడు, మనం పుట్టడానికి కారణమైన వాడు, అలాగే అందరినీ మనకు శత్రువులు ఎవరున్నారో వాళ్ళందరినీ నశింపచేసేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు, మనకు రక్షణ ఇవ్వగలిగిన శక్తి ఉన్నటువంటి వాడు, దేవతలందరి చేత కూడా ఆశ్రయింపబడేటువంటి వాడు. ఆయనను మనం ప్రపత్తి చేస్తే నీదే భారము. మనం ఏం ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నం ఎప్పుడు కూడా చెల్లదు. నాయన నేను కొడతా అంటాడు, నేను చేస్తా అంటాడు. పిల్లవాడు ఏం చేస్తాడు? పట్టుకోరా అంటే గొడ్డలు పట్టుకుంటే పట్టుకోగలుగుతాడా? ఒక కత్తి చేతికిస్తే కోస్తావా అంటే కత్తి పట్టుకోగలడా? బరువు అవుతుంది వాడికి. కాబట్టి అది ఎట్లా సాధ్యం కాదో మనకు సాధ్యం కాదు. మనల్ని మనం రక్షించుకోలేము. మన భారం ఆయనకు అప్పచెబితే ఆ తర్వాత వాడిని ఎట్లా రక్షించాలో ఆ రక్షణ విధానము ఆయనకు తెలుసు. రూపాయికి రెండు బిళ్ళలు రెండు వైపులు ఉన్నట్టే మన శత్రువులను పోగొడతాడు, మనకు మేలు కలిగించి మంచి బుద్ధిని దదామి బుద్ధియోగం తం ఏనమాం ఉపయాంతితే అనేటువంటి జ్ఞానం ఇచ్చి మనల్ని, నా కాలు పట్టుకోరా, దండపెట్టు, దండపెట్టు ఇక్కడ అని. కాబట్టి ఆ విధంగా మన పెద్దలు ఎవరు, గుండ్రేపల్లి రంగాచార్య గారు, కాబట్టి వారు రారా దండం పెట్టు అనేదాన్ని, అదే పెట్టు దండం పెట్టురా అని దండం పెట్టించేవాడు. అయితే వాడికి శిక్షణ నేర్పటం, పెద్దల అనుగ్రహం ఎట్లా వస్తుంది? ఇట్లా నిలబడితే ఏది రా అటు చూస్తున్నావు, కానీ ఏంది అనుగ్రహం? అదే వాడు వచ్చి బోధపడి దండం పెడుతున్న ఆయన దగ్గర తీసుకొని ప్రేమగా లాలించి వాడికి ఏదో ఒకటి ఇచ్చి సంతోషాన్ని కలిగిస్తాడా లేదా? కాబట్టి ఈ అహంకారమే మనల్ని చెడగొడుతుంది. అందుకోసం అట్లా మనకు నేర్పుతున్నారు భగవంతుడు కూడా మనల్ని జ్ఞానం ఇచ్చి నా పాదములను ఆశ్రయించు అని చెప్తే మనం ఇంటమా?
మనం వింటాం, ఎందుకు వింటాం కదా? మన్మనాభవ మద్భక్తో మధ్యాది మాం నమస్కురు మామైవేష్యసి సత్యంతే ప్రతిజానే. ఇంత చెప్పిన కృష్ణుడు దొంగ చిన్నప్పుడు అంతా, ఇప్పుడు ఏదో పెద్ద వేషాలు వేసిండు కానీ చిన్నప్పుడు ఏం చేసిండయా? జారుడు, చోరుడు, శిశుపాలుడు అనడా లేదా పది మందిలో? కాబట్టి మనం అందరి బుద్ధులు ఆ శిశుపాలులమే. అందుచేతనే మనం ఆయన మాటను నమ్మము. మనకు నమ్మొద్దు అని చెప్పేటోళ్ళు కూడా గొంతు చించుకొని టీవీలన్నింటిలో పాడు చేస్తున్నారు కదా. కాబట్టి మనకు జ్ఞానం ఇచ్చి తనను ఆశ్రయించమండి అని చెప్పి నిన్ను నువ్వు ఆశ్రయిస్తే పాష్ట అహం స్మరామి మద్భక్తం పా కాష్ట పాషాణ సన్నిభం. కాబట్టి ప్రపత్తి చేసి నన్ను ఎప్పుడు తలుచుకుంటూ, నన్నే ద్వయమంత్రాన్నే తలుచుకుంటూ, నన్నే అర్థవంతంగా మంత్రరత్నానుసంధాన సంతత స్ఫురితాధరం అని చెప్పినట్లుగా ఎల్లప్పుడూ ద్వయమంత్రాన్ని అర్థవంతంగా లక్ష్మీ విశిష్టుడైన నారాయణుడిని ప్రార్థించినట్లయితే మనకు ముక్తి కలుగుతుంది, ఆయన అనుగ్రహం కలుగుతుంది. అనుగ్రహం కలిగితే ఆయన ఒళ్ళో చేరుతాం. ఆ తర్వాత అయిపోయింది, ఇంకా మనకేం కావాల్సిన అవసరం ఏమీ లేదు. తల్లిదండ్రులు అక్కడ ఉంటే పిల్లలు హాయిగా ఆడుకుంటారు, ఎంత హాయిగా ఆడుకుంటారు. అదే వాడు కొంచెం ఏదన్నా పని వచ్చి అట్లా పక్కకు పోతే ఏడుస్తారు, మన పని కూడా అది. అదే స్వామి మనలందరినీ తీసుకుపోయి తన సన్నిధిలో చేర్చుకుంటే, వైకుంఠంలో చేర్చుకుంటే స్వామిని సేవించుకుంటూ ఆనందంగా హాయిగా ఉంటాము. కాబట్టి పెద్దలను ఆశ్రయించి, పెరుమాళ్లను పాదములను ఆశ్రయించి నీ సేవ చెయ్యాలి అని ప్రార్థించినప్పుడే పరమాత్మ మన యొక్క మంచితనానికి ప్ర మెచ్చుకొని మనల్ని తన సన్నిధికి చేర్చుకుంటాడు. స్వతంత్రుణ్ణి అహంకరించి నాకు ఇది వద్దు, అది కావాలి అది కావాలంటే అది ఇచ్చేసి పొమ్మంటాడు. అది తేడా. కాబట్టి ప్రపత్తి పెరుమాళ్ల దగ్గర ఈయన కూడా కైంకర్య రూపమైనటువంటి ప్రపత్తినే కోరినడు తప్ప అడికి అమరుందు పుగుందేనే, నీ పాదముల కింద చేరాలి, అదే నాకు కావాలి, అంతకు తప్ప నాకు వేరే అక్కరా లేదు అని. ఆమె ఎటువంటిదో అగలగిల్లే నిరైమెన్ను అలర్మేల్ మంగై ఉరై మార్పాన్ని నిన్నొక క్షణమైనా వదిలిపెట్టలేనయ్యా అన్నాడు.
నువ్వు పోయి ఆమె మంచిగా వక్షస్థలంలో భద్రంగా కూర్చొని అగలగిల్లేను అగలగిల్లేను అనేది ఏందమ్మా అంటే, నిజమే, ఆయన నిరంకుశుడు. ఆయనకి ఎప్పుడైనా పుట్టుకున అన్ని సహస్రశీరుష పురుష సహస్రాక్ష సహస్రపాత్. ఆ నేను లోపల అనుకుంటే ఆయనకు బయట తెలిసిందా? అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. లోపల ఉన్నాడు, బయట ఉన్నాడు. కాబట్టి మనం ఏమనుకుంటున్నామో ఆయనకు తెలుస్తుంది. పుట్టుకున ఏమన్నా అంటే ఏం చేస్తాడు? ఏదో వంకబెట్టి దూరం చేస్తాడు. వాళ్ళందరికీ అహంకారం కలిగింది. ఎంత బాగా మేము కృష్ణుడితో ఆనందంగా ఉంటున్నాం, నేనే గొప్పదాన్ని, కృష్ణుడు నన్ను దగ్గరికి తీసుకున్నాడు, నన్ను కౌగలించుకున్నాడు అని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అహంకరిస్తే బిడ్డ ఇట్టున్నది మంచిది, పుట్టుకున్న మాయమై పోయిందా మాకు. ఇక చెప్పు ఎక్కడున్నాడు ఆయన, ఎక్కడ పోయిండో ఎక్కడ పోయో ఏడ్చింది లబ్బున మొత్తుకుంటే తాసామ ఆవిరభూత్ శౌరిస్మయమాన ముఖాంబుజ. ఆ మొత్తుకోవటం కూడా మళ్ళీ ఏం మొత్తుకున్నారు, ఏం ఏడిచిండు? ఏయ్ దుష్ట కాళియా, దుష్ట కాళియా, ఏయ్ చంపుతా నేను కాళియా, నువ్వు వచ్చి యమునా నదిలో వీళ్ళందరూ త్రాగడానికి తాగడానికి నీళ్లు లేకుండా నువ్వు చేస్తున్నావా, నిన్ను చంపుతా అని ఆయన యొక్క లీలలనే వీళ్ళు కృష్ణ స్వరూపాన్ని తమ ఆరోపించుకొని కృష్ణానుభావంతో కృష్ణుని లీలలనే సోహమస్మి బ్రహ్మాహమస్మి అంటే అది అక్కడ అర్థం. భగవద్ భావన తమలో ఎక్కువైపోయి ఆయన నేను వేరే లేము అని ఆ భావనతో సోహమస్మి అన్నాడు. కానీ ఈ సోహమస్మి ఇట్లాంటి వాళ్ళు కాదు, వాళ్ళు కూడా స్వామి యొక్క స్వరూపం తమలో నింపుకొని ఆ అనుభవం చేస్తే అయ్యో అయ్యో వీళ్ళని ఎందుకు నేను ఇది చేస్తిని అని అయ్యో పాడుగాను నేను. పిల్లగాడు ఏడిస్తే ఏం చేస్తుంది తల్లి? అయ్యో ఇంత కొట్టినాండ్ర నేను పాడుగాను అనుకొని తను తిట్టుకొని మళ్ళీ వాని దగ్గర తీసి లాలిస్తుందా స్వామి? మళ్ళీ అట్లాగే తాసాం ఆవిరభూ చౌరిహి. ఆ విధంగా మనకు స్వామి సాన్నిధ్యం ఉంటే అంత ఆనందం అనుభవం. కాబట్టే సదా పశ్యంతి సూరయ దివీవ చక్షురాతతం. ఆకాశంలో వ్యాపించున్న ఆ స్వామిని చూడటం కోసం కళ్ళు రెప్పలు వాల్చకుండా చూసినట్లుగా వాళ్ళు చూసి ఆనందాన్ని అనుభవిస్తున్నారు. అటువంటి ఆనందాన్ని మొత్తం దీంట్లో మనకి ఇక్కడ చెప్పారు. నా ధర్మనిష్టోస్మి, నా కర్మలు లేవు, నా ఆత్మవేది జ్ఞానం లేదు, నా భక్తిమాన్ లేదు. మరి ఏమున్నదయ్యా? నా భక్తిమాన్ స్వచరణారవిందే అకించన. సరే ఏమీ లేకపోయినా ఏమీ లేకపోయినా నిన్ను దగ్గర తీసుకుంటారా, కాపాడుతా.
ఏమిస్తావు? కృతజ్ఞతగానైనా ఒక పండు కాయో పత్రం పుష్పం ఫలం నా దగ్గర ఏమున్నది? ఏమీ లేదు. అకించన, ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. ఎందుకు లేదు? నేనే నీ వస్తువునయ్యా, నాదైతే నేను నీకు ఇయ్యాలి, నాదైతే నేను నీకు ఇయ్యాలి కదా, నాది కాబట్టి ఇదిగో నాది అని నీకు ఇస్తా. నేనెవరిని? నేనెవరిని? నీ వాడిని. మరి నీ వాడిని నీకు నేను, నాకు స్వతంత్రం ఎక్కడిది? అదే ఆత్మాపహారము. నాది నేను అనుకోవడమే ఆత్మాపహారం లేదు. కాబట్టి అకించన పోనీ పోదా అనన్యగతి. ఇంకో దగ్గరికి పోదామంటే ఇంకొకడు నాకు గతి లేడు. లేడా? ఉన్నారు కదా వాళ్ళంతా చెప్తున్నారు కదా, కిరాణం కొట్టు పెట్టినట్టుగా పప్పులు ఉప్పులు చింతపండు అన్ని దొరికినట్టుగా బోలెడు మంది ఉన్నారు కదా. ఈ బోలెడు మంది ఉంటే అక్కడ పోవచ్చు కదరా, వాళ్ళంత పనికి రారు. నువ్వు ఒక్కనివే అమృతము, అతృప్త అమృతము. అది పుల్లగుంది, ఇది చేదుగున్నది, ఇది కాయగున్నది, అది అదే పుచ్చుకుంటది, ఇది మెచ్చుకుంటది, బాగుండదు. కాబట్టి నువ్వు ఒక్కనివే అమృతరసము. కాబట్టి నీ వల్లనే ఉజ్జీవిస్తాను, నువ్వు తప్ప నాకు గతి లేదు అని చేస్తే ఈ లక్షణాలంటే అనన్య గతి. ఈ విధంగా మనము ప్రపత్తి చేయాలి. ఆళవందారు మనకది చూపించిన ధర్మనిష్టోస్మి న చాత్మవీని న భక్తిమాన్ త్వచ్చరణారవిందే అకించన అనన్యగతి త్వత్పాదమూలం శరణం ప్రపత్యే. ఈ ఉలహముండ పురవాయలో ఇవన్నీ ఉన్నాయి. ఒక్కొక్క పాశురంలో ఒక్కొక్క అంశము దాంట్లో చెప్పడం అనేది జరిగింది. అలాగే మనకు మరి ఆ ప్రపత్తి చేయాలంటే బుద్ధి ఎట్లా వస్తుంది అంటే మొదట ఏముండాలట? అద్వేష. ఏముండాలి? భగవంతుడి యందు ద్వేషం లేకుండా ఉండాలి. అలాగే ఆనుకూల్యము ఉండాలి. ఆనుకూల్యస్య సంకల్ప ప్రాతికూల్యస్య వర్జనం రక్షిష్యతీతి విశ్వాస గోతృత్వ వరణం తథా. ఆ విధంగా ఆత్మ నిక్షేప కార్పణ్యే ఈ ఆరు కలిపితే షడ్విధ శరణాగతి. ఈ ఆరు దీంట్లో ఉన్నాయి. మళ్ళీ ఎందులో ఉన్నాయి? ఈ ఉలహుండ పెరువాయలో మనకు ఆళ్వార్లు ఈ అంశాలన్నీ చెప్పాడు. ఏమిటి? ఆనుకూల్యస్య సంకల్ప, పెరువాళ్లకు అనుకూలమైపుగా ఉండాలి.
ఏమనుకోవద్దు, నువ్వే వద్దా అంటే వన చీర కట్టుకొని వస్తా అంటే కుదురుతుందా? కుదరదు కదా. కాబట్టి నువ్వు వద్దుపోవయ్యా, నువ్వు వద్దుపోవయ్యా అంటే ఎవడైనా మనల్ని ఇస్తాడా? ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరము, ఆ ఊరికి ఈ ఊరు అంత దూరం. నువ్వే నేనేమో తీర్తా కానీ నువ్వేమో నన్ను సత్కారం చేయాలి అంటే ఎవడన్నా చేస్తాడా? సరే వాడు ఎవడో చెప్పిండేమో, ఒక దెబ్బ కొడితే రెండో చెంప చూపెట్టు అని. ఎవడు ఉండడు. వీడు ఒక్క చెంప కొడితే అవతలోడు రెండు చెంపలు కొడతాడు, ఇంకా వంగబెట్టి ఈపున కొడతాడు. కాబట్టి ప్రాతికూల్యం ఎప్పుడూ పనికిరాదు. ఆనుకూల్యము ఉండాలి, ప్రాతికూల్యము లేకుండా పోవాలి. అలా ప్రాతికూల్యంచ వర్జనం, మొట్టమొదటి అనుకూలత్వం ఏర్పడాలి, తర్వాత ప్రాతికూల్యం వదిలిపెట్టాలి, ఆ తర్వాత రక్షిష్యతీతి విశ్వాస, ఈయన ఖచ్చితంగా నన్ను కాపాడుతాడు అనే విశ్వాసం ఉండాలి. ఏమో ఈ విశ్వాసం లేదు ఆయనకు, ఎవరికి లేదు? సుగ్రీవుడికి లేదు. కాబట్టే కాబట్టే ఆ